శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఏడాదిలో ఎన్ని నవరాత్రులు ఉంటాయండి అని ఎవరైనా అడిగారు అనుకోండి, వెంటనే మనం ఏం చెప్తాం? ఏముందండి, శరన్నవరాత్రి అంతే కదా, మనం చేసే దుర్గా నవరాత్రులు అంటాం కదా. కాదు, ఏడాదిలో మొత్తం 4 నవరాత్రులు ఉంటాయి. ఒకటేమో మన ఆశ్వీజ మాసంలో చేసే శరన్నవరాత్రి, రెండవది చైత్ర మాసంలో వచ్చే వసంత నవరాత్రి, అప్పుడు లలితా నవరాత్రి అంటారు కదా, లలితాదేవిని పూజిస్తాం. అవి కాకుండా ఇంకొక 2 గుప్త నవరాత్రులు అని ఉన్నాయి. ఒకటి ఏమిటంటే ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి వచ్చే 9 రోజులు, వాటిని వారాహి నవరాత్రులు అని పిలుస్తారు. వారాహీదేవిని ఆరాధించే సమయం అది. తర్వాత మాఘమాసంలో పాడ్యమి నుంచి వచ్చే 9 రోజుల్ని శ్యామలా నవరాత్రులు అంటారు. అంటే శ్యామలాదేవిని ఆరాధించేవన్నమాట. ఆ అమ్మవారి ఉపాసన ఎలా చేయాలి అనేది వీడియోలో చెప్తా. ఒకటి గుర్తుపెట్టుకోండి, నవరాత్రుల్లో చెయ్యండి, అలా కాకుండా ఉత్తప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎందుకంటే వారాహి అమ్మవారి